కిట్లు ఇచ్చాం. అది కూడా మొత్తం అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి ఇచ్చాం. రేపు రాబోయే కాలంలో ప్రతి గ్రామం, ప్రతి వార్డులోనూ కూడా నా సొంత నిధులతోనే క్రికెట్ పోటీలు నిర్వహించబోతున్నాం. అందరికీ కూడా గెలిచిన వాళ్ళందరికీ కూడా దాదాపు ఏడు వందల క్రికెట్ కిట్స్ వాళ్ళకి గిఫ్ట్గా గెలిచిన అందరినీ తీసుకొచ్చి దసరా సమయానికి ఏదైనా ఒక క్రీడ లేక ఒక ఎగ్జిబిషన్ సొసైటీని కూడా గత రెండు నెలల నుంచి నిరంతరం నేను అడుగుతానే ఉన్నాను. రెండు వేల పన్నెండులో ఉన్న ఈ ఎగ్జిబిషన్ సొసైటీ ఒక వారం లోపల మళ్ళీ తుది రూపులోకి రాబోతుంది. కొత్త ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కూడా ఎగ్జిబిషన్ సొసైటీలోకి వచ్చారు. వాళ్ళందరినీ కూడా మెంబర్స్గా తీసుకోమంటున్నాం. దానికి స్థలం వెతుకుతున్నాం ఎగ్జిబిషన్ సొసైటీకి ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టాలని. ఈ ఎగ్జిబిషన్ సొసైటీని కూడా ఎప్పుడో చూసాం మనం. చూస్తే మా చిన్నప్పటి నుంచి ఎగ్జిబిషన్ అంటే చాలా ఆనందంగా ఉండేది. అటువంటి ఎగ్జిబిషన్ని కూడా సొసైటీని కూడా రివైవ్ చేసి, గౌరవ కలెక్టర్ గారి అధ్యక్షుడిగా ఉన్న ఈ ఎగ్జిబిషన్ సొసైటీని కూడా రివైవ్ చేసి సంవత్సర కాలం లోపు ఎగ్జిబిషన్లు పెట్టి మళ్ళీ ఇదో గత వైభవం. ఎగ్జిబిషన్ అంటే వాళ్ళ Hyderabad exhibition society, Vijayawada exhibition society ఉండేది. దాన్ని కూడా అందుబాటులో తీసుకురావడం. గాంధీ హిల్ గురించి రెండు మూడు మీటింగ్లు వేసాం. గాంధీ హిల్ని కూడా త్వరలో మళ్ళీ పర్యాటక ప్రాంతం కింద తీసుకురాబోతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా విజయవాడ నగరంలో తాగునీటికి, డ్రైనేజీలకి, స్ట్రామ్ వాటర్కి మరొక కొత్త డిపిఆర్ రెడీ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా విజయవాడ అందంగా ఉండాలి, అన్నిటికీ బ్లాక్ హోల్స్ చాలా ఉన్నాయి. ఈ బ్లాక్ హోల్స్ లేకుండా గ్రేటర్ విజయవాడ కాబోయే ఈ ప్రాంతంలో తప్పకుండా మంచి డిపిఆర్ తయారు చేసి డి దాన్ని కేంద్ర ప్రభుత్వం చెంతకు తీసుకెళ్లి హ్యామ్ మోడల్లో విజయవాడలో డ్రైనేజెస్ కానీ, గౌరవ మంత్రి నారాయణ గారు గారికి కూడా చెప్పాం, హ్యామ్ మోడల్లో విజయవాడకు ఉన్న స్ట్రామ్ వాటర్ వచ్చే రెండు సంవత్సరాల్లో కానీ మూడు సంవత్సరాల్లో కానీ స్ట్రామ్ వాటర్ కానీ మంచినీళ్ళు, కొండ ప్రాంతానికి మంచినీళ్ళు, అంతేకాకుండా మనకు స్ట్రామ్ వాటర్ వీటికి సమస్యకి పరిష్కారం తీసుకొస్తాం రెండు మూడు సంవత్సరాల లోపలని తెలియజేస్తున్నా. అన్నిటికన్నా ముఖ్యంగా ఎక్కువగా కొండ ప్రాంతాలు ఉన్న ఈ ప్రాంతంలో మంచినీరు పైకి వెళ్ళే విధంగా, మెట్లకి రైలింగ్ ఉండే విధంగా కూడా కృషి చేస్తున్నాం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తానే ఉన్నాం, తప్పకుండా చేస్తూ ఉంటాం. విజయవాడ ప్రజల నన్ను ఆదరించి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజారిటీతో నన్ను గెలిపించారు. నేను నిరంతరం ప్రజల కోసమే ఉంటాను, ప్రజలతోనే ఉంటాం తప్పకుండా. నేను మీరు చూశారు, స్పోర్ట్స్కి సంబంధించి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం కూడా శాప్కి అప్పచెప్పాం. దానికి ఇరవై ఎనిమిది కోట్లు మేము ఆల్రెడీ ఖేలో ఇండియాలో పెట్టాం. నిధులు కూడా రెడీ అవుతున్నాయి. రేపు రాబోయే కాలంలో జాతీయ క్రీడలు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోతున్నాయి. స్పోర్ట్స్ సిటీ రాబోతుంది. దానికి అనుబంధంగా ఈ క్రికెట్ ఈ స్టేడియంలు ఉంటే ప్రాక్టీస్ కూడా చాలా బాగుంటుంది. ఇవాళ రేపు నేషనల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ కూడా డిసెంబర్లో విజయవాడకు వచ్చింది. దానికి కూడా కొత్త స్టేడియం రెనోవేట్ చేస్తున్నాం. ఈ అన్నింటినీ పరిష్కరించుకుంటా మా ఎమ్మెల్యేలని, మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని, మా ప్రజలతో మమేకం అవుతా వెళ్తాం నా ప్రజా జీవితం. ఈ ప్రజా జీవితంలో ఎన్నో ఒడుగుడొడుగులు వచ్చినా చాలా ఆనందంగా తీసుకుంటా. ప్రజల సమస్యల్ని నన్ను గెలిపించి నన్ను ఆదరించిన ప్రజల ఆదరాభిమానాలతో ఉండాలని తెలియజేసుకుంటా. ఈ అవకాశం ఇచ్చిన మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నాకు అత్యంత ఆత్మీయుడైన నా నారా లోకేష్ గారికి, నా రాజకీయ జీవితం ప్రారంభమే నారా లోకేష్ గారితో, నా రాజకీయ జీవితాన్ని ఈ విధంగా తీసుకొచ్చిన నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా నేను చేసే సేవా కార్యక్రమాల నుంచి ఇక్కడ అందరు మిత్రులు నన్ను నాలుగు సంవత్సరాల నుంచి నన్ను కంటికి రెప్పలేగా కాపాడుకొచ్చిన పాత్రికేయ మిత్రులందరూ నేను తప్పు చేస్తాను, తప్పు రాశారు, రైట్ చేస్తే నన్ను బాగా ఎంకరేజ్ చేశారు, తప్పు చేసినప్పుడు రాయాలి. ఇటువంటి ఆదరించిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా.